రంజాన్ మాసం అలాగే ఉగాది పండుగ సందర్భంగా మన రంజాన్ ఇఫ్తార్ విందుకి మన అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి గారు మన మజీద్కి వచ్చారు అదేవిధంగా మన వైఎస్ఆర్సిపి కార్యకర్తలు అందరూ మన డివిజన్ నుండి కూడా వాలంటీర్లు కార్యకర్తలు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అందరూ వచ్చి ఈరోజు ఇఫ్తిహార్ విందు ఘనంగా జరిపారు అందరు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు ఉగాది శుభాకాంక్షలు అందరికీ నమస్కారం ఈరోజు మన రామ్తుల్లా నలభై రెండు రెండు నలభై రెండు వార్డు కార్పొరేటర్ రామ్తుల్లా గారు ఇఫ్తిహార్ విందు ఇచ్చినారు ఈ ఇందుకు మా అధ్యక్షులు అనంత వెంకట్రామణ అన్న గారు మా టౌన్ అధ్యక్షులు మన సోమశేఖర్ గారు మన కార్పొరేటర్ ఇసాక్ గారు మన కార్పొరేటర్లకు చాలామంది వచ్చినారు అనంతపురం కార్పొరేటర్లు వీధిలో ఉన్న వార్డు లీడర్లు వైసీపీ లీడర్లు వీధిలో ఉన్న కార్యకర్తలు అందరూ వచ్చినారు ఈ పండుగ రంజాన్ శుభాకాంక్షలు తెలిపి అందరికీ శుభాకాంక్షలు చెప్పి మా అనంత వెంకటరామ గారు అందరికీ శుభాకాంక్షలు చెప్పిపోయారు అనంతపురం ఉగాదిగానే ఏంది కాబట్టి ఉగాది శుభాకాంక్షలు ఈ ఈ రంజాన్ అనేది ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి చేసుకోవడము ఈ ఉగాది రెండు కలిసి రావడం చాలా సంతోషకరంగా ఉంది అంటే మనందరూ పండుగలో ఉంటాం కాబట్టి అంతా కలిసిమెలిసి ఉంటాము చాలా సంతోషకరము ఈ అవకాశం అందరికీ నమస్కరిస్తాం అస్లాం లేకం వరహంతుల్లాహే వర్కా ఈరోజు నలభై రెండవ డివిజన్ వైఎస్ఆర్సిపి కార్పొరేటర్ షేక్ రహమతుల్లా గారు ఇచ్చిన ఇఫ్తిఆర్ విందులో మన జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు శ్రీ అనంత వెంకటరామరెడ్డి రెడ్డి గారు అలాగే నగరాధ్యక్షులు చింతా సోమశేఖర్ రెడ్డి గారు అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఫయాజ్ అన్న సత్యనారాయణ రెడ్డి అన్న ఇంకా తదితరులు సి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు అనంత చంద్రారెడ్డి అన్న గారు వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని అన్న షేక్ రహ్దుల్లా అన్న ఇచ్చిన ఇఫ్తిఆర్ విందులో జయప్రదం చేసినారు దాదాపు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అలాగే నలభై రెండవ డివిజన్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అట్లే డివిజన్ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని అన్న ఇచ్చిన ఇఫ్తార్ విందుని జయప్రదం చేసిన దానికి నలభై రెండవ డివిజన్ ప్రజలకి మరియు వైఎస్ఆర్సీపీ కేడర్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం రెండు మూడు రోజుల్లో ఉగాది మరియు రంజాన్ రంజాన్ పండుగ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు మా నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ రాముతుల్లా గారి ఆధ్వర్యంలో రంజాన్ విందు ఇస్తారు విందులో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది మా పార్టీ అధ్యక్షులు పెద్దలు అనంత వెంకట్రామరెడ్డి గారు ఆయనతో పాటు మా పార్టీ మైనార్టీ నాయకులు ఫయాజ్ గారు అదేవిధంగా కార్పొరేటర్లు విశాఖ గారు వీరితో పాటు మా పార్టీ మైనార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది ఎందుకంటే ఈ పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరికి అల్లా ఏదైతే పది మందికి అన్నం పెట్టి ఆశీర్వదించమంటాడో అట్లా ఈరోజు మా రహమతుల్లా కార్పొరేటర్ గారు అందరికి కూడా ఇప్తారు విందు ఇచ్చి ఆనందింపజేశారు అంతేకాకుండా నలభై రెండవ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు ముందుగా రంజాన్ శుభాకాంక్షలు అందరికి కూడా రాబోవు ఉగాది శుభాకాంక్షలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం